నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మబంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈరోజు మన ప్రస్తావన ఏమనగా, శాస్త్ర ప్రామాణికమైనటువంటి బోధ అనగా ఏమి, సామాన్యుల బోధకు శ్రోత్రియులు బ్రహ్మనిష్ఠులైన సద్గురువుల బోధకు ఉన్న వ్యత్యాసమేమి అనేటువంటి మొదలుగా గల అంశములపైన ఈనాడు మనం ప్రస్తావన చేద్దాం. మన భారతదేశములో నేటి నుండి నాటి వరకు కూడా సనాతనమైన కాలం నుండి కూడా ఈ సనాతన వేదాంత ధర్మాలను మనకు బోధ చేస్తూ ఉన్నారు. మన పుణ్యమా అన్నట్టుగా పరమశివుడే శంకరాచార్యుల వారుగా అవతరించి మరి ఆరిపోతున్న జ్యోతిని ధర్మ సంస్థాపన చేశాడు. అలాగే వేద విభజన చేసి పద్దెనిమిది పురాణములను, పద్దెనిమిది ఉపపురాణములను, షడ్దర్శనములను, మనకు భారత భాగవతాది ఇతిహాస గ్రంథములను కూడా మనకు అందజేశారు బాదరాయణ మహర్షుల వారు. వీళ్ళిద్దరే జగద్గురువులు. ద్వాపరమునందు శ్రీకృష్ణ పరమాత్మ జగద్గురువు. ద్వాపరమున కలియుగమున సంధికాలములో ఆపాంతరోత్తముడనేటువంటి మునియే ఈ వేద ఈ వేదవ్యాస మహర్షి అని చెప్పబడును. వేదములను విభజన చేయడం వల్ల వేదవ్యాస మహర్షి అని చెప్పడం జరిగినది. బాదరాయణ మహర్షి అనగా బదిరికాశ్రమంలో తపస్సు చేయడం వల్ల, బదిరీ ఫలము అనగా బదిరీ చెట్టు అనగా రేగు చెట్టు, అక్కడ తపస్సు చేయడం వల్ల మనకు బాదరాయణుడనే పేరు వచ్చిందని మన మహనీయులు చెప్తున్నారు. అందుకనే బాదరాయణ సూత్రములు అంటారు బ్రహ్మసూత్రాలను. ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రములు, భగవద్గీత వీటినే ప్రస్థానత్రయ భాష్యము అన్నారు. శాస్త్ర ప్రామాణికమైనటువంటి బోధ ఏదైనా ఉందా అంటే మరి ఈనాడు ఆశ్రమాలు ఉన్నాయి కదా, ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఈ అద్వైత సిద్ధాంతం అనేటువంటిది అద్భుతముగా ప్రచారంలో ఉన్నది. జగద్గురు శంకరాచార్యులు వారే డెబ్భై రెండు మతాలను ఖండించి సనాతన వైదిక ధర్మాన్ని పునరుద్ధరించారు.
అద్వైత సిద్ధాంతానికి మించినది ఇంకొకటి లేదని చెప్పి వేద ప్రమాణముతో, ఉపనిషత్తుల ప్రమాణముతో సమాజానికి బోధించారు. కాబట్టి నేడు సమాజములో ఎన్నో ఆశ్రమాలు, పీఠాధిపతులు ఎందరో ఉన్నారు. కానీ అందరూ కూడా పుణ్యాత్ములే, మంచివారే. కానీ వారు ప్రబోధించేటువంటిది కూడా ప్రబోధయే, అయితే అది పరంపరాగతంగా ఉంటుంది. ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రములు, భగవద్గీత ప్రస్థానత్రయాన్ని శిష్యులకు బోధ చేసి మరణించిన తర్వాత ముక్తి కాదు, జీవించి ఉండగానే నీవు పరబ్రహ్మస్వరూపుడివి, నీవు సాక్షాత్తు పరమాత్మ స్వరూపుడివని బోధిస్తూ వేదము ప్రబోధ చేసినటువంటి ఆ శృతిమాత ప్రబోధన చేసినటువంటి నాలుగు వేదములలో నాలుగు మహావాక్యములను శిష్యులకు, సాధన సంపత్తి కలిగిన శిష్యులకు బోధ చేయడమే సద్గురువుల యొక్క ముఖ్యాంశము. సద్గురువులు బోధ చేసేటువంటి అంశాలు ఏవి అనగా నాలుగు వేదములలో చెప్పబడిన చతుర్విధ మహావాక్యములే. ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మా బ్రహ్మ అనే చతుర్విధ మహావాక్యములు సద్గురువులైనటువంటి వారు, శ్రోత్రియులైనటువంటి వారు శిష్యులకు, సాధన సంపత్తి కలిగినటువంటి శిష్యులకు బోధ చేయాలి. చిట్ట చివరి నిష్కర్ష, ఏ రోజుటికైనా ఎన్ని జన్మలకైనా గురువు బోధించవలసినటువంటి నిజ నిర్ధారణ శాస్త్ర ప్రామాణికమైనటువంటి మహావాక్యములే. మరి శిష్యులు ఏ రోజుటికైనా తెలుసుకొని, ఎన్ని జన్మలకైనా తెలుసుకొని తరించవలసినటువంటివి మహావాక్యములే. కొంతమంది యోగం చెప్తూ ఉంటారు, ఇదే పరమార్థము, ఇంతకంటే మించింది లేదు అని చెప్పి తమ శిష్యులకు బోధ చేస్తూ ఉంటారు. మంచివే. మరి ఇవన్నీ కూడా పరంపరా సాధనలే. ఒక గ్రామానికి చేరుకోవాలంటే రాజమార్గం ఒకటి ఉంటుంది, అడ్డదారి ఒకటి ఉంటుంది. కానీ గ్రామాన్ని చేరుకోవడానికి రెండూ కూడా సహాయపడతాయి. అయితే అడ్డదారులన్నీ కూడా తిరుక్కొని తిరుక్కొని పక్కన వెళ్ళి గమ్యాన్ని చేరుస్తాయి. కానీ రాజమార్గం అనేటువంటి దారి సరాసరి ఏ విధము ఏ విధంగా భయం లేకుండా ధైర్యంగా వెళ్ళిపోతారు. ఆ విధముగానే ఉపనిషత్తులు మనకు బోధ చెయ్యాలి గురువులు. శిష్యులు కూడా ఆ యొక్క నిజమైన బోధనే ఆర్జించాలి. కాబట్టి ధ్యానం గొప్పదే, ఆ ధ్యానం కూడా ఉపాసన కిందకే వస్తుంది. యోగం గొప్పదే, యోగం కూడా ద్వైత దర్శనమే కానీ అద్వైత దర్శనం కాదు. అద్వైత దర్శనం అనగా ఏమి అంటే మహావాక్యముల యొక్క విచారణయే, ఉపనిషత్తుల యొక్క ప్రబోధయే. సాక్షాత్తు సాధనలనగా శ్రవణ మనన నిధిధ్యాసనలే సాక్షాత్తు సాధనలు. మన ప్రవచనములలో అనేక మార్లు ఈ అంశాలను బోధ చేస్తూనే ఉన్నాం మనం. ఇక మంత్రయోగము, లయయోగము, హఠయోగము, రాజయోగము, నాలుగు యోగాలున్నాయి.
ఈ నాలుగు యోగాలు కూడా పరంపరా సాధన కిందకే వస్తాయి, సరాసరి సాధన కాదు. సర్వే సర్వత్ర అంతటా ఉన్న పరిపూర్ణ బ్రహ్మాన్ని గ్రహించలేని సామాన్యులుగా ఉండేటువంటి వారికి ఈ యోగాలన్నీ మహోపకారాన్ని చేస్తాయి. యోగ మార్గము షార్టు దారి కాబట్టి మనము తెలుసుకోవలసినటువంటి శాస్త్ర ప్రామాణికమైన విద్యలు ఏమైనా ఉన్నవా అంటే అది బ్రహ్మ విద్యయే. బ్రహ్మ విద్య అనగా బ్రహ్మాన్ని తెలిపేటువంటి విద్య, ఆత్మ విచారణ, తత్వ విచారణ, సద్గ్రంథములు పఠనము, సద్గ్రంథ పఠనము అని చెప్పడం జరిగినది. ఇక శాంభవి ముద్రలో అలా కళ్ళు పైకి మరలించి చూడమంటారు. ఇది దినదిన క్రమేపీ చూస్తూ ఉండగా ప్రారంభ దశలో కళ్ళ కండ కంటి వెంబడ నీళ్లు వస్తాయి. అలా దృష్టి నిలిచిన తర్వాత మూడు జాముల కాలం అలాగే చూడమంటారు. ఎందుకని దృష్టిని ఊర్ధ్వముఖంగా మరలించడం, హతకుండలి ఊర్ధ్వకుండలి అని చెప్పి కుండలిని శక్తి నిద్రావస్థలో ఉంటుంది, దాన్ని జాగృతి చేసి సుషుమ్నాలో పైకి తీసుకువెళ్ళి నిద్రపోతున్నటువంటి అణువులను జా జాగృతి చేసి బ్రహ్మానుభవాన్ని, బ్రహ్మతత్వాన్ని, బ్రహ్మజ్ఞానాన్ని పొందమని మరి రామకృష్ణ పరమహంస తమ శిష్యులకు బోధ చేస్తే అదే అంశాన్ని వివేకానంద స్వాములు వారు కూడా బోధ చేస్తారు. కానీ ఇవన్నీ కూడా పరంపరా సాధనలే, సాక్షాత్తు సాధనలు కావు. అయితే అవతార పురుషుడైనటువంటి రామకృష్ణ పరమహంస యోగాలు ఆచరించడం ఏమిటి, ధ్యానం చేయడం ఏమిటి, ఇందులో ఉన్న పరమార్థమేమి, ఇందులో ఉన్న ఆంతర్యమేమి? అందరికీ కూడా ఇంత ఏకాగ్రత, బుద్ధి కుశలత, ఇంతటి సూక్ష్మబుద్ధి ఉండదు గనుక సమాజం పలు రకములుగా ఉంటాయి, వారి కర్మలు కూడా పలు రకములుగా ఉంటాయని చెప్పి పరమాత్మయే రామకృష్ణ పరమహంస అవ అవతారముతో మనకు ధ్యానం చేసే విధానాన్ని బోధించారు, కర్మలాచరించే విధానాన్ని బోధించారు, ప్రాణాయామం చేసే విధానాన్ని బోధించారు. మరి దేవతా ఉపాసన కూడా రామకృష్ణ పరమహ పరమహంస ఆచరించి అన్నీ కూడా ఆ అద్వైతాన్ని చేరేటందుకొరకే, ఆ పరబ్రహ్మ తత్వాన్ని పొందేట పొందే కొరకే ఈ సాధనలన్నీ వచ్చాయని చెప్పి తమ శిష్యులకు రామకృష్ణ పరమహంస బోధిస్తూ ఉండేవారు. కాబట్టి ధ్యానం చేసినా, యోగం చేసినా, మంత్రానుష్ఠానం చేసినా, తీర్థయాత్రలకు వెళ్ళినా ఇవన్నీ కూడా మనోమాలిన్యాన్ని తొలగింపజేసి మనసును స్వచ్ఛముగా మేలిమి బంగారముగా చేసినప్పుడు విషయాకారంగా ఉన్న మనసు బ్రహ్మాకారం అవుతుందని చెప్పి శాస్త్రముల యొక్క ప్రగాఢ విశ్వాసం. కాబట్టి పరంపరా సాధనలన్నీ కూడా మరి ఇవన్నీ నెమ్మదిగా పరిపక్వతను కలుగు చేస్తాయి. మనోపరిపక్వతను కలుగు చేసినప్పుడు మాత్రమే మనకు మరి అనుభవం అనేటువంటిది, బ్రహ్మానుభవం అనేది కాలక్రమేపీ కలుగుతుంది. అయితే యోగ్యత కలిగినటువంటి శిష్యులు, సూక్ష్మబుద్ధి గలవారు, పుణ్యం పుణ్యాన్ని ఎక్కువ ఆచరించిన వారు, జన్మాంతర సంస్కారాలు బాగున్నటువంటి వారికి మహావాక్య విచారణ బోధ ఒకటే సరిపోతుంది అని చెప్పి మహనీయులు బోధ చేస్తున్నారు. ప్రాణాయామము, మరి ఈ ప్రాణాయామం కూడా మనసు చాంచల్యముగా ఉండడం వల్ల ఆ మనసును ఒక్క త్రోవకు తెచ్చి నిలపడం కొరకు ఈ ప్రాణాయామం అనే యోగ విద్య కూడా వచ్చింది. ఇంత ఏలా సమస్తము సమస్త సాధనలు అన్నీ కూడా మనోపరిపక్వత కొర కొరకే. కాబట్టి మనము శాస్త్ర ప్రామాణికమైన బోధన మనము తెలుసుకోవాలి. ఇప్పుడు శాస్త్ర ప్రామాణికమైన బోధ అనగా ఏమంటే, ఏ గురువులను సమీపించాలి, ఏ గురువుల దగ్గర ఈ విద్య ఉంటుంది అని మనం ముందుగా బాగా విచారించాలి. తెలిసిన వాళ్ళ ద్వారా కానీ, మరి బాగా చదువుకున్న వాళ్ళ ద్వారా కానీ విచారించి ఆశ్రమాలను విచారించాలి. పరంపరగా గురువులను విచారించాలి. వారికి ఒక పరంపర ఉన్నదా? ఆ పరంపర ఉంటే మరి ఏమిటి? రామానుజాచార్య పరంపర ఉందా? మధ్వాచార్యుల పరంపర ఉందా? అద్వైత సిద్ధాంతములో శంకరాచార్యులు వారి పరంపర ఉందా అని మనం బాగా విచారించాలి. మన భారతదేశంలో ఎందరో మహాత్ములు, ఎందరో మహనీయులు, ఎందరో అవతరించినప్పటికీ కూడా ఇవన్నీ కూడా గమ్యాన్ని చేర్చేవే. అయితే ఆలస్యమవుతుంది ముక్తి. ఇవి సరాసరి మనకు ఆత్మతత్వాన్ని, ఆత్మబోధను కలిగించలేవు. ఒకరేమో యోగమే శ్రేష్టమంటారు, ఇంకొకరేమో ధ్యానమే శ్రేష్టమంటారు, ఇంకొకరేమో మంత్రజపమే శ్రేష్టమంటారు, ఇంకొకరేమో శాంభవి ముద్రయే శ్రేష్టమంటారు. ఈ శాంభవి ముద్రలో సూక్ష్మార్థాన్ని మనం గుర్తించాలి. కళ్ళు పైకి పెట్టగా పెట్టగా నేత్ర నేత్ర దృష్టిలో లోపం వస్తుంది. కొంతమందికి కళ్ళు రెప్పలు కిందికి వాలకుండా అట్టే నిలిచిపోయి ఉంటాయి. చూడండి, మన భారతదేశంలో వివేకానంద స్వామి కొంతమందిని దర్శించినప్పుడు రోజులు కొలది నీళ్లల్లో నిలబడి అలాగే నిలబడిపోయేవారట. మీకు నొప్పి ఉండదా అంటే నొప్పి ఉంటుంది, కొంతకాలం తర్వాత కాళ్ళు మోదుగు కట్టి రక్త ప్రసరణ లేక నొప్పి తెలియదు, ఇక పండుకోవడానికి ఎవరన్నా పండుకోబెట్టాలి అని చెప్పేవారట. ఎందుకోసం మీరు ఇలా చేస్తున్నారంటే ఏదో కొన్ని మహిమలు శక్తులు వస్తాయని ఎవరో చెప్పారు, అందుకని చేస్తున్నాము అని సమాధానం ఇచ్చేవారంట. కొందరు చేతులు పైకెత్తి ధ్యానం చేసేవారు. ఏదో ఒక లక్ష్యాన్ని సాధించాలి, ఆ లక్ష్యం సాధించినంత వరకు నేను చెయ్యిని కిందికి దించనని కొంతమంది అట్లా చెయ్యి పైకి వెత్తుంటారు. పైకి వెత్తున్నప్పుడు కొంతకాలం నొప్పి వస్తుంది. ఆ తర్వాత రక్త ప్రసరణ ఆగిపోయి చెయ్యి కిందికి వాలదు. వాళ్ళు ఇంక బ్రతికున్నంత వరకు ఆ చేతిని అలాగే పెట్టుకొని నిద్రపోవలసినదే. ఇది నరకయాతన ఉంటుంది. అలాగే మన ఆశ్రమం కాశీలో కూడా నేను ఒక సాధువును దర్శించాను. ఆ సాధువును అడిగాను, స్వామి మీకు ఎంతకాలం పట్టిందంటే పన్నెండు సంవత్సరాలు పట్టింది స్వామీజీ నాకు. అయితే నేను ఏదో సాధించాలని చెయ్యి పైకెత్తాను, నరకయాతన అనుభవిస్తున్నాను, కానీ నాకు ఈ చెయ్య కిందికి వాలడం లేదు, ఈ చెయ్యి అలాగే నిలిచిపోయింది. మరి ఇటువంటి సాధన ఎందుకు చేస్తున్నావంటే ఏమో నాకే తెలియదు అన్నారు. కాబట్టి స్వామి వివేకానంద కూడా అనేక మంది సాధువులను దర్శించి శాస్త్ర విహితమైన సాధనలు కావివి. కాబట్టి ఇవి తెలియకపోవడం వలనే, అంధవిశ్వాసాలకు అవకాశం ఇవ్వడం వలనే ఇటువంటి బాధలు, సమస్యలు సాధనలో వస్తాయి మనకు. దయవంచి మరి మన సాధకులంతా కూడా, మన యూట్యూబ్ చూస్తున్న సాధకులందరూ కూడా తప్పుగా భావించక సద్గురువులను సమీపించాలి. శాస్త్ర ప్రామాణికమైన విద్యనే మనం తెలుసుకోవాలి. మనం శాస్త్ర ప్రామాణికమైన విద్యను తెలుసుకోకపోగా మన జన్మ వ్యర్థమవుతుంది, కాలం వృధా అవుతుంది, మరి మళ్ళా జన్మకు మూలమవుతుంది. కాబట్టి ఏదైనప్పటికీ కూడా బాగా విచారించి ఆశతూసి అడుగులు వేయాలి. కాబట్టి కొన్ని ఆశ్రమాల పేరు చెప్తాను నేను ఈరోజు మీకు, బాగా శ్రద్ధగా మీరు గుర్తించగలరనే నేను మనవి చేసుకుంటున్నాను. ఆంధ్ర రాష్ట్రంలో సద్గురు మహర్షి మలయాళ స్వాముల వారు ఆత్మ ప్రబోధాన్ని, ఆత్మజ్ఞానాన్ని ఎంతగానో ప్రబోధించారు. కర్మ, భక్తి, యోగా, జ్ఞానములు తెలిపేడి ఆధ్యాత్మిక మాసపత్రిక అని ఒక యథార్థ భారతిని ప్రచారం చేశారు. అక్కడ ఏ గురువులు శ్రేష్టమైన వారు, ఏ గురువులు శ్రేష్టం కాదనేటివన్నీ కూడా మనకు వారు అందజేశారు. ఆ పరంపర ఇప్పటి వరకు కూడా ఉన్నది. ఆ మనకి ఇప్పుడున్నటువంటి పీఠాధిపతులు వారు పరిపూర్ణానంద స్వాములు వారు ఉన్నారు. అటువంటి గురువరేణ్యుల దగ్గరికి వెళ్ళి పరంపరాగతముగా వచ్చేటువంటి బ్రహ్మ విద్యను మీరు తెలుసుకోగలరనే నేను మనవి చేసుకుంటున్నాను. రెండో ఆశ్రమం మా గురుదేవులైనటువంటి విద్యా ప్రకాశానంద గిరిస్వాములు వారి పరంపర నడుస్తూనే ఉన్నది. అందులోంటి వచ్చిన వారిమే మేము కూడా. శ్రీకాళహస్తి శుకబ్రహ్మాశ్రమం నందు ఆ పరంపర ఇప్పటికి కూడా కొనసాగుతూనే ఉన్నది. ఆ బ్రహ్మ విద్యను మనకు శాస్త్ర ప్రామాణికమైన బ్రహ్మ విద్యను మనం తెలుసుకోగలం. అలాగే ఈ ఇప్పుడున్నటువంటి స్వామీజీ విద్యా స్వరూపానంద స్వామీజీ మనకు పీఠాధిపతిగా ఉన్నారు సుఖబ్రహ్మాశ్రమానికి. వారు చాలా పెద్ద వయసు కలిగిన వారు, ఎన్నో ధర్మ సూక్ష్మాలను, జ్ఞానాన్ని అద్భుతముగా ప్రచారం చేస్తున్నారు. వారు నిజ జీవితంలో ధర్మాన్ని, సత్యాన్ని విడనాడలేదు. గురుదేవులు విద్యాప్రకాశానంద స్వాములు వారు ఏ మార్గాన్ని చూపారో ఆ మార్గంలోనే వెళుతున్నారు. అటువంటి ఆశ్రమాలకు వెళ్ళి ఈ బ్రహ్మ విద్యను, వేదాంత విద్యను, శాస్త్ర ప్రామాణికమైన విద్యను మీరు తెలుసుకోగలరనే నేను మనవి చేసుకుంటున్నాను. ఇప్పుడు రాబోయే మరి ఉత్తరాధికారి సంపూర్ణానందగిరి స్వాములు వారు, వారు పరివ్రాజకులు, మరి గొప్పవారు, శ్రోత్రియులు, బ్రహ్మనిష్ఠులు. అటువంటి సద్గురువుల దగ్గరకు కూడా వెళ్ళి మీరు ఈ ప్రస్థానత్రయ భాష్యాన్ని పాఠాలు చెప్పించుకొని నేర్చుకొని మీ జన్మను చరితార్థం చేసుకోగలరనే నేను మనవి చేసుకుంటున్నాను. అలాగే మా యొక్క వ్యాసాశ్రమ పరంపరలో శ్రీనివాస్ మంగాపురం మరి స్వస్వరూపానంద గిరిస్వాములు వారు శ్రోత్రియులు, బ్రహ్మనిష్ఠులు, పరివ్రాజికాచార్యులు, సర్వదర్శనాచార్యులు. వారు అద్భుతముగా వారు భాషా ప్రావీణ్యం కానీ అమూల్యముగా వారిచ్చే సందేశము కానీ మీరు అక్కడికి వెళ్ళి ఆ ఆశ్రమమునందు మీరు తెలుసుకొని అద్భుతమైనటువంటి ఈ శాస్త్ర ప్రామాణికమైన విద్యను మీరు అందుకోగలరనే నేను మనవి చేసుకుంటున్నాను. మూడు, కాకినాడ పరిపూర్ణానంద స్వాములు వారు.
వారు కూడా శ్రోత్రియులు, బ్రహ్మనిష్ఠులు, పరమహంస పరివ్రాజికాచార్యులు. అటువంటి పరంపరలో మనము గాని విద్యను తెలుసుకున్నట్లయితే మన జన్మ చరితార్థం అవుతుంది. స్వామి, మీరు ఇవన్నీ చెప్తున్నారు, ఇవన్నీ కరెక్టేనా అంటే మరి వాస్తవమే. జగద్గురు శంకరాచార్యుల వారు ప్రబోధ చేసినటువంటి అద్వైత సిద్ధాంతము అటువంటి ఆశ్రమంలోనే అటువంటి పీఠాధిపతుల ద్వారానే మనం విద్యను అభ్యసించాలి. అదే విధముగా మరి హైదరాబాదులో పరిశుద్ధానందగిరి స్వాములు వారు వారు కూడా అనర్గళంగా ఈ అద్వైత సిద్ధాంతాన్ని, ఉపనిషత్తులను, బ్రహ్మసూత్రములను, భగవద్గీతను ప్రబోధిస్తున్నారు. అటువంటి మహానుభావుల దగ్గర కూడా వెళ్ళి మనము వారికి సేవ చేసి వారి ద్వారా ప్రస్థానత్రయ భాష్యాన్ని కానీ, వేదాంత రహస్యాలను కానీ, ఉపనిషత్తుల యొక్క రహస్యాలను కానీ, ఈ ఆత్మతత్వాన్ని తెలుసుకోగలరని నేను మనవి చేసుకుంటున్నాను. ఇలా చెప్పనేల మన అద్వైత సిద్ధాంతము శాఖోపశాఖలుగా విస్తరించినది. మనం బాగా విచారించుకోవాలి. అలా మైసూర్లో గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు ఉన్నారు. వారు కూడా పరమహంస పరివ్రాజకులే. అటువంటి వారు అవధూత స్థితిలో ఉన్నారు. అటువంటి వారి దగ్గర కూడా వెళ్ళి మనము సత్యాన్ని గుర్తించాలి. అలాగే మనకు అద్భుతమైనటువంటి న్యాయ నిర్ణీతమైనటువంటి దక్షిణామ్నాయ పీఠం, శృంగేరి శారదాపీఠం కూడా మనకున్నది. మరి మన యావత్ భారతదేశంలో జగద్గురువులుగా మరి భారతీ తీర్థ మహాస్వాములు వారు, వారి ప్రియశిష్యులైనటువంటి మరి విధుశేఖర భారతీ తీర్థ మహాస్వాములు వారు జగద్గురువుగా చక్కటి నిర్వచనాలు, చక్కటి సందేశముతో అద్భుతముగా మన సనాతన వేదాంత ధర్మాన్ని శంకరులు ప్రబోధించిన అపరు శంకరులుగా మనకు బోధన అందిస్తున్నారు. అటువంటి పుణ్యపురుషులు, అటువంటి విద్వత్తు కలిగినటువంటి అటువంటి మహాపురుషుల యొక్క ప్రబోధన మనం విని మన జన్మను చరితార్థం చేసుకోవలసినదిగా నేను మనవి చేసుకుంటున్నాను. అలాగే మనము ఇక హోలీ నర్సింగ్పురం శ్రీ శ్రీ సచ్చిదానందేంద్ర సరస్వతి మహాస్వాములు వారు, వారి యొక్క పరంపర కూడా ఇప్పుడు నడుస్తూ ఉంది. బెంగళూరులోను, మరి హోలీ నర్సింగ్పురంలోను, మరి ఇక్కడ మరి కర్నూలు సమీపంలో పీఠం ఉన్నది. ఇట్లా మనం చెప్పుకుంటూ పోతే శంకరానంద స్వాములు వారు నంద్యాల్లో వారు కూడా శ్రోత్రియులు, బ్రహ్మనిష్ఠులు. ఇటువంటి మహాపురుషులంతా కూడా అద్భుతముగా మనకు శాస్త్ర ప్రామాణికమైనటువంటి బోధన అందిస్తున్నారు. అంధ విశ్వాసాలకు అవకాశం లేదు. ఇవి శాస్త్ర ప్రామాణికమైనటువంటి గురువులు. కొంతమంది పేర్లు నేను చెప్పదలిచాను. ఇందులో ఏదైనా దోషము వాటిల్లినా ఆ దోషములు నావిగా మీరు భావించగలరని నేను మనవి చేసుకుంటూ, తేనెటీగలు పుష్పములు యందు ఆలి మకరందమును స్వీకరించినట్లుగా సద్గురువుల నుండే మనము సశిష్యులు బోధను తెలుసుకోవాలి. యోగం గొప్పదా, శాస్త్రం గొప్పదా అని వేరువేరు మార్గాల్లో వెళ్లకుండా శాస్త్ర ప్రామాణికమైనటువంటి విద్యను మనము ఆర్జించి జన్మ సాఫల్యము చేసుకోవలసినదిగా నేను మనవి చేసుకుంటున్నాను. కాబట్టి ఎందరో మహాత్ములు మహనీయులు మన భారతావనిలో అవతరించారు. అదే విధముగా కాంచీపురం అపర శంకరులు అరవై ఎనిమిదో పీఠాధిపతిగా మరి చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వాములు వారు అవతరించారు. వారి యొక్క పరంపర కూడా ఈనాటికి నడుస్తూ ఉంది. విజయేంద్ర సరస్వతి మహాస్వాములు వారు ఇప్పుడు ప్రస్తుతము మనకు బోధలు అందిస్తున్నారు. అదేవిధంగా మన భారతదేశంలో ఎన్నో ఆశ్రమాలు, ఎన్నో మఠాలు ఎన్నో ఉన్నప్పటికీ కూడా మరి ఇటువంటి పరమపూజ్యులైనటువంటి గురువరేణ్యులు, సద్గురువులు మన భారతదేశంలో ఎందరో ఉన్నారు. అయినప్పటికీ కూడా రెండో వివేకానందగా పేరు ప్రసిద్ధులు కాంచినటువంటి స్వామి చిన్మయానంద వారు కూడా అద్భుతమైనటువంటి మనకు సందేశాన్ని ఇచ్చారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే భారతదేశంలో ఎన్నో గొప్ప శాస్త్ర ప్రామాణికమైనటువంటి పీఠములు ఉన్నవి. మరి పరమహంస పరివ్రాజకాచార్యులు ఉన్నారు. మరి మనం భారతదేశంలో పుట్టినందుకు అటువంటి పుణ్యాత్ములు, పుణ్యపురుషులు, అటువంటి సద్గురువులను సమీపించి మనము నిజ నిర్ధారణకు వచ్చి బ్రహ్మ సత్యం జగన్మిథ్య జీవో బ్రహ్మైవ నాపరహ అనేటువంటి మహావాక్యములను ఎన్నిటినో మనం శ్రవణం చేసి రెండో పదార్థమే లేదు, ఏకమేవ అద్వితీయం బ్రహ్మ అనే జ్ఞానాన్ని మనం శ్రవణం చేసి మననం చేసి సత్యాన్ని గురు గుర్తించి ఇప్పుడే ఇక్కడే పరిపూర్ణ బ్రహ్మమాత్రులమై మిగిలిపోవాలి. కాబట్టి శాస్త్ర ప్రామాణికమైనటువంటి మనము ఈరోజు ప్రవచనాన్ని చేసుకున్నాము. మరి అందరూ కూడా మీకు అవకాశం ఉన్నటువంటి వారు అటువంటి పీఠముల దగ్గరకు వెళ్ళి, అటువంటి ఆశ్రమముల దగ్గరకు వెళ్ళి, అటువంటి గురువుల దగ్గరకు వెళ్ళి తద్విద్ది ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంతితే జ్ఞానం జ్ఞానిన స్తత్వదర్శభిః అన్నారు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ. మన అద్వైత సిద్ధాంతము, అద్వైత ప్రబోధ నాటి నుండి నేటి వరకు జరుగుతూనే ఉంది. మనం వెళ్ళి మన జన్మను చరితార్థం చేసుకోవలసినదిగా నేను మనవి చేసుకుంటున్నాను. హరి ఓం.